Please do subscribe to Prajabheri News Channel.
చుట్టుపక్కల ఉన్న ప్రజలకి తెలిస్తే మనం పెద్ద మాస్ డిజాస్టర్ను కాపాడగలిగే వాళ్ళం అని చెప్పారు. So right to know, later right to information వచ్చింది. That is what Bhagavati 1973లో legal aid report రాశారు. చాలా బ్రహ్మాండమైన రిపోర్ట్ 1973. 1978లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పుడు జస్టిస్ భగవతిని, జస్టిస్ కృష్ణయ్యర్ని, another great judge in the Indian Supreme Court, వీళ్ళిద్దరు కలిపి 1978 ఇంకొక లీగల్ ఎయిడ్ రిపోర్ట్ రాశారు. ఆ రెండు reports, they were instrumental in the legal aid movement. ఇవన్నీ కూడా లీగల్ ఎయిడ్ మూవ్మెంట్ కూడా ఏదో కోర్టులో మనం క్రిమినల్ కేసులో వాళ్ళకి లాయర్ లేడు, ఆ లాయర్ను అలాట్ చేయడమే కాదు, ఇంకా ముందుకెళ్ళి లీగల్ లిటరసీ, ఇంకా కేసెస్ ఆర్గ్యూ చేయడం, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్, ఇవన్నీ రావడం అన్నది that is what legal empowerment. Not just only providing a legal aid, you have to create a knowledge power among the people. ఆ లీగల్ ఎంపవర్మెంట్ అనేది court, lawyer centre legal services కాదు, దాన్ని మించి. So legal aid and human rights movement in India, they have effectively used these lawyering skills on behalf of the accused and also as a resource for the exploited people. The Indian human rights movement has used a wide range of public interest litigation. Building and Construction Workers Act ఒకసారి మీరు ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే చూడండి, లేకపోతే మళ్ళీ ఒక్కసారి చూడాలి. అది కూడా PUDR contribution. Asian Games Village వాళ్ళందరికీ మినిమం వేజెస్ ఇవ్వట్లేదని PUDR went to the Indian Supreme Court. అక్కడ మొదలైంది. తర్వాత మేము ఒక ప్రాజెక్ట్ కూడా చేసాము ఢిల్లీలో. Simple Building and Construction Workers Act వాళ్ళకి ఎప్పుడు అని అంటే, వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేకపోతే వాళ్ళకి వచ్చినవన్నీ, వాళ్ళు చెప్పినవన్నీ కూడా Building and Construction Workers Act, Cess Act రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా నిరుపయోగం. సో మేము వెళ్ళి పిల్లలందరినీ ఒక మొబైల్ లీగల్ ఎయిడ్ ప్రోగ్రామ్ పెట్టేసి వాళ్ళందరినీ రిజిస్ట్రేషన్ చేసాం.
అచ్చిపోయింది అబ్బా, లూజ్ అయింది ఆడ. అచ్చిపోయింది అది. వచ్చిపోయిందా? మరి వాళ్ళు ఇది ఉంటుందా clarity అయితే?
సో అదొకటి building and construction work. So ఇవన్నీ కూడా ఏంటి అని అంటే, so Indian human rights movement has used wide range of public interest law practices for these protection of human rights.
ఏం క్లారిటీ? HD ఉంది, ఏంది? HD ఉన్నదా? సరే, నేను పోయి చెప్తా.
So this is what just moving beyond the court. Only case వస్తేనే మనం పోవడం కాదు, ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి లాలో, లాను ప్రోయాక్టివ్లో ఎట్లా మనం యూజ్ చేసుకోగలం, ఎక్కడ ఫోరమ్స్ ఉన్నాయి, ఎక్కడ మనం యూజ్ చేసుకోం. బాలగోపాల్ గారు అదే చెప్పేవారు మా అందరికీ కూడా. So the roots of this progressive practices of law for people can be found in these traditions of liberal, socialist and several of these. You can see the gaps. చాలా సంవత్సరాల వరకు మనం ఏమనుకున్నాం, అరెస్ట్ కాగానే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎందుకు చేయలేదనేవాళ్ళం. తర్వాత డీకే బాసు కూడా ఎట్లా వచ్చింది, డీకే బాసు ఎంత వెనక కూడా సివిల్ లిబర్టీస్ మూవ్మెంట్.
నానా, నీ మనసెంత గొప్పదో నానా.
ఉన్న కేసు ఇడిచిపెట్టండి. అభిషేక్ వర్మ, జస్టిస్ అభిషేక్, 15 కోట్లు అండి ఆయన ఇంట్లో దొరికింది. ఆయన ఇప్పటికీ జైలు వెళ్ళలేదు.
ఈ ఆర్థిక పరిస్థితులు కొద్ది మంది చేతులకే పోతుంది. ఇవాళ చూస్తున్నాం, నిన్న మొన్న పేపర్లు వస్తుంది, ఈ దేశంలో కోటాను కోటీశ్వర్లు అయిన వాళ్ళు ఈ దేశంలో శాంతి లేదు, మేము ఇంకో దేశాలకు పోతాం, మా పౌరసత్వాన్ని ఇక్కడ ఇండియన్ పౌరసత్వాన్ని వదులుకుందాం అనే దానిలో వేరే దేశాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక దిక్కు చూస్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో నిన్ననే ఉపాధి హామీ చట్టాన్ని మేము గాంధీ పేరు మార్పుడు కాదు.
అంతేకాకుండా నేను ముందే చెప్పాను, క్రియాశీలక అంటే ప్యారలల్ లీగల్ బాడీస్ ఉంటారు. కోర్టులే కాకుండా రకరకాల సంస్థలు బాగా మనం ఇన్నోవేటివ్గా తయారు చేస్తాం. బాగా లీగల్ బాడీస్, లీగల్ యాక్టివిస్టులు, అట్లాగే ఎన్జిఆర్ మీద లీగల్, లండన్లో ఓరియంటల్ కాలేజ్ ఆఫ్ ఆఫ్రికన్ స్టడీస్లో విజిటింగ్ ప్రొఫెసర్, అట్లాగే సెంట్రల్ కమిటీ చైర్మన్గా ఉన్నాడు. క్రిమినల్ దేని మీద, reforms in criminal law, criminal law మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది.